గత ఎన్నికలలో ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు వంట గ్యాస్ సంబంధించి సిలిండర్కు సంబంధించిన విషయాలలో 500కే సిలిండర్ ఇస్తామని అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో congress party హామీ ఇవ్వడం జరిగింది. ఆ ప్రజాపాలనలో భాగంగా ఈ మహాలక్ష్మి పథకంలో సిలిండర్లు, అదేవిధంగా కరెంటు బిల్లు సంబంధించి జీరో బిల్లులు, రైతు రుణమాఫీకి సంబంధించింది మరియు ఇతరత్ర ప్రజా సంక్షేమ పథకాలకు సంబంధించిన హామీలు ఇవ్వడం జరిగింది ఎన్నికలలో. ఆ ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు కరెంటు బిల్లుకు సంబంధించి 200 యూనిట్ల లోపు జీరో బిల్లులు, అదేవిధంగా ఈ గ్యాస్ సిలిండర్కు సంబంధించి వాళ్ళ అవసరాలను బట్టి అవరేజ్గా తీసుకొని ఏ కుటుంబానికి ఎన్ని సిలిండర్లు కన్జంప్షన్ ఉపయోగపడతాయో ఒక కుటుంబానికి ఇది 2 కానీ 3, 5, 8, 10 వరకు ఈ విధంగా సబ్సిడీ సిలిండర్లు ఇవ్వాలని ఈ ప్రభుత్వము నిర్ణయించడం ఉంది. అందులో భాగంగా ప్రభుత్వం అంటే తెలియాలి, వీళ్లకు లబ్ధిదారులకు తెలియాలనే దాని మీద ఈ లెటర్స్ను వీళ్లకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. అందులో శ్రీగాద గ్రామానికి సంబంధించి ప్రజాపాలనలో ఈ గ్యాస్ సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన సిలిండర్లకు సంబంధించిన అర్హులు అప్లై చేసుకున్న దాంట్లో 138 మందికి ఈ శ్రీగాల వచ్చింది. ఇంకా మిగతా వాళ్ళ కొందరు రాలేవు. ఎందుకు చేసినామంటే ఈ ప్రోగ్రాము మిగతా రాని వాళ్ళు కూడా బాధపడకుండా వాళ్ళకు కూడా రావాలంటే వాళ్ళు కూడా అప్లై మళ్ళీ ప్రజాపాలన అప్లై చేసుకున్నారు. కొన్ని మిస్టేక్ వలన రాలేవు కాబట్టి వాళ్ళు అక్కడ అప్లై చేసుకోవాలి, లేకపోతే ఇక్కడ గ్రామ పంచాయతీ ఇస్తే మేమే తీసుకుపోయి వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అకౌంట్లో పడేటట్టు చేద్దామన్న దాని మీద ఇక్కడ ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ఈ రైతు రుణమాఫీ మీద మొన్నటిదాకా ప్రచారం జరిగింది. అది 2 లక్షల లోపు అందరికైనాయి. 2 లక్షల లోపు దాటిన వాళ్ళకు కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదేవిధంగా ఇంకా 2 లక్షల లోపు కూడా కొందరికి మాఫీ కాని వాళ్ళు ఉన్నారు. ఎందుకు మాఫీ కాని వాళ్ళంటే ఒకటే ఇంట్లో ముగ్గురు నలుగురు లబ్ధిదారున్నారు, 2 లక్షలు దాటిపోయినాయి. కొందరికి రేషన్ కార్డు లేవు కాబట్టి అవే మొన్న సర్వే చేశారు కాబట్టి అతి త్వరలో 2 లక్షల లోపు కానీ మాఫీ కాని వాళ్లకు ప్లస్ 2 లక్షల పైన ఉన్న వాళ్లకు తప్పకుండా ఈ ప్రభుత్వము revanth reddy గారి ఆధ్వర్యంలో ప్రభుత్వము ఇది మంజూరు చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మా మహిళా సోదరులు ఉన్నారు, ఇంకా డబుల్ బెడ్ ఇండ్లకు సంబంధించింది. డబుల్ బెడ్ ఇండ్లకు సంబంధించి గత ప్రభుత్వం చాలా రోజులు పెండింగ్ పెట్టి 10 సంవత్సరం నుంచి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం 15 రోజుల తర్వాత ఫస్ట్ నెంబర్ 1 రేషన్ కార్డు ఎవరిలో లేవో ఆ రేషన్ కార్డులు అక్టోబర్ 2 నుంచి ప్రోగ్రామ్ తీసుకుంది. కాబట్టి అందరూ ఆ రేషన్ కార్డులను తీసుకోవాలి, అప్లై చేసుకోవాలని చెప్పి ఈ శ్రీగాధ గ్రామ పంచాయతీ సమక్షంలో మా గ్రామ పంచాయతీ సమక్షంలో తెలియజేస్తున్నాం. రెండు.